Hi friends, welcome to Vani Ruchulu. పాలకూరతో ఒక డిఫరెంట్ రెసిపీ తయారు చేసి చూపిస్తున్నానండి. dahi palak తయారు చేసుకోవడం. ఇది నార్త్ ఇండియన్ రెసిపీ అండి. మనం వేడిగా రైస్లోకి సర్వ్ చేసుకుంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఈజీగా కూడా అయిపోతుంది. ఇక్కడ ప్రిపేర్ చేయడానికి 4 మీడియం సైజు palakura కట్టల్ని తీసుకొని వాటర్ తోటి శుభ్రం చేశాక సన్నగా కట్ చేయాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి పాలకూరని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోండి. palakura తినడానికి ఇష్టపడని వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టండి. ఇందులోకి ఉడికించుకోవడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ శనగపిండిని యాడ్ చేసుకొని శనగపిండి అనేది పచ్చివాసన పోయి దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నటువంటి శనగపిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసి అందులోకి కట్ చేసినవి 5-6 పచ్చిమిర్చిని, అలాగే ఒకటి కట్ చేసిన ఆనియన్ని, అలాగే కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకొని 2 బిర్యానీ ఆకులు కూడా యాడ్ చేసుకొని ఒక 5-6 వెల్లుల్లిపాయలు కట్ చేసినవి యాడ్ చేసి వెల్లుల్లిపాయ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లోకి 1 ఇంచు అల్లం, 1 టీ స్పూన్ జీలకర్ర కచ్చాపచ్చగా గ్రైండ్ చేసింది యాడ్ చేశాక ఒకటి కట్ చేసిన టమాటా, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని మనకి టమాటా అనేది ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని, 1 టీ స్పూన్ కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకొని మనకి ఉప్పు కారం అంతా కూడా ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఇలా వేయించుకున్న దాంట్లోకి మనకి గ్రేవీ కోసం హాఫ్ కప్పు పెరుగుని యాడ్ చేసుకోండి. పెరుగు యాడ్ చేశాక మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేయాలి. అలా చేయడం వల్ల మనకి పెరుగు అనేది విరిగిపోకుండా ఉంటుందండి. ఇలా పెరుగు అంతా కూడా మొత్తం కలిసే విధంగా కలిపాక ఉడికించుకున్న పాలకూరని యాడ్ చేసుకొని పాలకూరలోకి ఉప్పు, కారం, పెరుగు, మసాలాలు పట్టే విధంగా గరిటెతోటి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి కర్రీలోకి మనం వేయించి పెట్టుకున్నటువంటి శనగపిండిలోకి ముప్పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని మనకి శనగపిండి అనేది ఎక్కడా కానీ ఉండలు అనేది లేకుండా గరిటెతోటి బాగా తిక్కు లిక్విడ్ లాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నటువంటి శనగపిండి లిక్విడ్ని కర్రీలోకి యాడ్ చేసుకోండి. మనం శనగపిండి యాడ్ చేశాక అడుగు అనేది మాడుతుందండి. అడుగు మాడకుండా గరిటెతోటి బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసుకున్నటువంటి ఈ కర్రీని మూత పెట్టి ఒక 3 నిమిషాలు ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గ్రేవీ అనేది చిక్కబడుతుంది. చివరిలో సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని కర్రీలో కలిసే విధంగా బాగా మిక్స్ చేయాలి. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆపేయాలండి. మనకి చల్లారేసరికి గ్రేవీ మరికొద్దిగా చిక్కబడుతుంది కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆపేసి వేడిగా రైస్లోకి సర్వ్ చేసుకోండి. ఇంతేనండి, dahi palak అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.